దేవుని రాకడ కొరకు, దేవుని రాజ్యం కొరకు, దేవుని కోసం బ్రతికేటువంటి వారి జీవితాల్లో నూతన బలాన్ని పొందుకుంటారు. చాలా మంది రహస్య క్రైస్తవులు ఉన్నారు. రహస్య క్రైస్తవులు ఉన్నంత కాలము దేవునికి మహిమ లేదు ప్రియులారా. రహస్య క్రైస్తవుడుగా ఉన్నటువంటి అరిమత యోసేపు యూదుల యొక్క సభ్యులలో ముఖ్యుడైనటువంటి సభ్యుడు, ఆషామాషి మనిషి ఏం కాదు, ఘనత వహించిన వాడు. అంత మాత్రమే కాదు, ధనము కలిగినటువంటి వ్యక్తి. ప్రాణం పోయినటువంటి యేసు దేహాన్ని తీసుకోవడానికి తెగించి దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసినటువంటి అరిమత యోసేపును మనం చూస్తున్నాం. మన జీవితాల్లో అరిమత యోసేపులో ఉన్నటువంటి ఆ లక్షణాలు కనీసం ఒకటన్నా మనం కలిగి ఉండాలి. ఆయన సజ్జనుడని రాయబడింది అక్కడ, ఆయన నీతిమంతుడని రాయబడింది, ఆయన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడని రాయబడింది. యేసు దేహమును తీసుకోవడానికి తెగించాడు. సస్తే చచ్చినా, బతికితే బతికినా అంతే.